నమస్తే అండి. మరొక వార్త ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ఒక స్కూల్లో చదువుతున్నాడంటే ఆయన అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులకి కాళ్లకు గాయాలైనాయి. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఇబ్బందులు గురవుతున్నారు. మార్క్ శంకర్ని ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. మన్యం పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి కుమారుడి యొక్క ప్రమాద వార్త ఆయనకు తెలిసినా కూడా ఈ ఏదైతే ముందు నిర్దేశించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను పూర్తి చేసుకుని సింగపూర్ వెళ్ళటానికి ఆయన వెళ్ళటానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక దురదృష్టకరమైనటువంటి వార్త ఇది. స్కూల్లో మరి మంచి సెక్యూరిటీ ఉన్నటువంటి స్కూల్స్లోనే చదువుతారు కదా అలాంటి పిల్లలు. మరి ఏం జరిగిందో ఏంటో, అంటే ఆయన బిడ్డకు ప్రమాదం అని తెలిసినా కూడా ఇంకా గిరిజన ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలని ముగించుకొని నేను వెళ్తానని అనటం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. మీ ఆయన అంటే ఒక లీడరు తన యొక్క వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాల కంటే కూడా ప్రజల పట్ల, ప్రజలకు సంబంధించిన విషయాల పట్ల శ్రద్ధ చూపించి ఇలాంటి కష్ట పరిస్థితుల్లో, ఎందుకంటే కుమారుడు గాయాల పాలయ్యాడు, హాస్పిటల్లో ఉన్నాడని తెలిసిన తర్వాత కూడా ఆయన ఈ రకమైనటువంటి ఆలోచన చేయటం నిజంగానే అంటే ఆయన దుఃఖం ఉన్నా కూడా దుఃఖాన్ని దిగమింగుకొని ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ముందుగా నిర్దేశించిన కార్యక్రమాలు ఉన్నాయో, అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ఒక గ్రామంలో రచ్చబండ ఏర్పాట్లు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే కార్యక్రమం ఉంది కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ ముగించుకొని నేను వెళ్తానని ఆయన అనటం ఏదైతే ఉందో నిజంగా ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు.